అందరికీ నమస్కారం. Tanvi Cheppe kathalu స్వాగతం. ఈరోజే మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈరోజే ద్వాదశి, ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. ఈరోజు ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. మరి ఆ కథలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రహ్లాద వరద గోవింద గోవింద అంబరీష వరద గోవింద గోవింద అని మనం వింటూ ఉంటాం. ప్రహ్లాదుల్లాగే అంబరీషుడు కూడా గొప్ప విష్ణు భక్తుడు. ఈ కథ భాగవత పురాణంలోనిది. అంబరీషుడు ఇక్ష్వాకు వంశానికి చెందిన మహారాజు, రాజర్షిగా పేరు పొందాడు. ఇతడు అభాగుని కుమారుడు. సద్గుణ శ్రేష్ఠుడైన ఈ అంబరీషుడు నిరంతరం విష్ణు సేవా తత్పరుడై అశ్రద్ధ అలసత్వము లేకుండా ఈ భూమిని పరిపాలించాడు. ఒక సంవత్సరం అంబరీష మహారాజు తన భార్యతో కలిసి ద్వాదశి వ్రతాన్ని చేయదలిచాడు. ఈ వ్రతంలో ఏకాదశి నాడు ఉపవాసాన్ని ప్రారంభించి ఒక సంవత్సరం పాటు దీక్షలో ఉండి ద్వాదశి ప్రారంభంలో దీక్ష విరమించి తర్వాత తన ప్రజలందరికీ దానం చేయాలి. అంబరీష మహారాజు ఆ విధంగానే ఉపవాసం ఉండి కాలింది జలాల్లో స్నానం చేసి మధువనంలో మహాభిషేకం చేసి అందమైన గంధ పుష్ప అక్షింతలు స్వామికి సమర్పించి పూజకు పనికి వచ్చి అత్యుత్తమైన పుష్పాలతో పూజ చేసి వ్రత సమాప్తి సందర్భంగా వేదవేత్తలైన బ్రాహ్మణులకు మంచి రుచికరమైన భోజనం పెట్టి 60 కోట్ల గోవుల్ని దానం ఇచ్చాడు. అంబరీష మహారాజు దానాలు చేయటం ముగిశాక తాను పారాయణ అంటే ఉపవాస విరమణ చేయబోతూ ఉండగా తేజోమయుడు, వేదాలను విశ్లేషించగలిగినవాడు, ఉత్తమ తపశ్శక్తి సంపన్నుడు, ప్రకాశవంతుడైన దుర్వాసుడు అక్కడికి వచ్చాడు. అప్పుడు అంబరీషుడు ఆ మునికి ఆసనమిచ్చి పాదాలు కడిగి పూజించి యోగక్షేమాలు అడిగి భోజనం చేయమని నమస్కారం చేశాడు అంబరీషుడు. చేసిన అతి సత్కారాలకు దుర్వాసుడు ఎంతో సంతోషించి భోజనానికి అంగీకరించి స్నానానికి కాళిందీ జలాల వద్దకు వెళ్ళాడు. దుర్వాసుడు అక్కడ ధ్యానం చేస్తూ రావడం మర్చిపోయాడు. ఇక్కడ అంబరీష మహారాజు ద్వాదశి గడియలు దాటిపోతున్నందున వ్రతభంగం అవుతుందేమో అని భయపడి పండితులతో ద్వాదశితో పాటే లోపల పారాయణ చేయాలి. అతిథికి అపరాధం జరగకుండా వ్రతభంగం కాకుండా ఉపాయాన్ని ఆలోచించి చెప్పండి అన్నాడు. అప్పుడు పండితులు, రాజా, శుద్ధ జలము కాకుండా కొంచెం సేవిస్తే ఉపవాస విరమణ చేసినట్లే, భోజనం చేయకుండా అతిథి గురించి వేచి ఉన్నట్లు అవుతుంది. కాబట్టి మీరు నీరు తీసుకోండి, అది ధర్మసమ్మతమే అని సమాధానం చెప్పారు. అంబరీషుడు పండితులు చెప్పిన నీరు తీసుకుని దుర్వాసుని కోసం ఎదురు చూశాడు. తరువాత స్నానం చేసి తిరిగి వచ్చిన దుర్వాసుడు తన దివ్య దృష్టి ద్వారా జరిగిన విషయాన్ని గ్రహించి రాజు మాట తప్పినందుకు ఆగ్రహానికి గురయ్యాడు. దుర్వాసముని కోపం గురించి అందరికీ తెలిసిందే కదా. అంబరీషుడు నీటిని తాగిన మరుక్షణమే దుర్వాసుడు స్నాన జపాదులు పూర్తి చేసుకుని అక్కడికి వచ్చాడు. వచ్చిన వెంటనే ఆ ముని మహా రౌద్రాకారంతో కళ్ళ వెంట నిప్పులు కక్కుతూ, ఓరి మదాంత, నన్ను భోజనానికి రమ్మని నేను రాకుండానే నువ్వు ఎలా భోంచేశావు? ఎంత దుర్మార్గము, ఎంత నిర్లక్ష్యము, ఎంతటి ధర్మపరిత్యాగివి! అతిథికి అన్నం పెడతానని ఆశ చూపి పెట్టకుండా తాను భోజనం చేసేవాడు మలభక్షకుడు అవుతాడు. అలాంటి అధముడు మరో జన్మలో పురుగై పుడతాడు. నువ్వు భోజనానికి బదులు నీటిని తాగావు, అది కూడా భోజనంతో సమానమే. నీవు అతిథిని విడిచి భోంచేశావు కాబట్టి నీవు నమ్మకద్రోహిడివే అవుతావు. హరిభక్తుడు నువ్వు ఎలా అవుతావు అని నన్ను అవమానించడం శ్రీహరిని అవమానించినట్లే. నీ వంటి హరి నిందాపరుడు ఇంకొకడు లేడు. నీవు ఏ విధంగా పవిత్ర రాజకుటుంబంలో పుట్టావు? నీ వంశం కళంకం కాలేదా అని కోపంతో నోటికి వచ్చినట్లు తిట్టాడు. అంబరీషుడు ముని కోపానికి గడగడా వణుకుతూ ముఖలిత హస్తాలతో, మహానుభావ, నేను ధర్మహీనుణ్ణి. నా అజ్ఞానం వల్ల నేను ఈ కార్యాన్ని చేశాను. నన్ను రక్షించండి. బ్రాహ్మణులకు శాంతే ప్రధానము. మీరు తపోధరులు, దయాదాక్షిణ్యాలు కలవారు కాబట్టి నన్ను కాపాడండి అని అతని పాదాలపై పడ్డాడు. దయలేని దుర్వాసుడు అంబరీషుని తలను తన ఎడమకాలితో తన్ని, దోషికి శాపం ఇవ్వకుండా ఉండకూడదు. నీవు మొదటి జన్మలో చేపగాను, రెండో జన్మలో తాబేలుగాను, మూడో జన్మలో పందిగాను, నాలుగో జన్మలో సింహంగాను, ఐదో జన్మలో వామనుడుగాను, ఆరవ జన్మలో క్రూరుడైన బ్రాహ్మణుడుగాను, ఏడవ జన్మలో మూఢుడైన రాజుగాను, ఎనిమిదవ జన్మలో రాజ్యం కానీ సింహాసనం కానీ లేనట్టి రాజుగాను, తొమ్మిదవ జన్మలో పాషాండ మతస్థుడుగాను, 10వ జన్మలో పాపబుద్ధి గల దయలేని బ్రాహ్మణుడుగాను పుడతావుగాక అని వెనక ముందు ఆలోచించక శపించాడు. ఇంకా కోపం తగ్గపోవడం వల్ల మళ్ళీ శపించడానికి సిద్ధమవుతూ ఉండగా శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ శాపం వృధా కాకూడదని తన భక్తునికి ఏ అపాయం కలగకుండా ఉండడానికి అంబరీషుని హృదయంలో ప్రవేశించి, మునివర్య, అలాగే మీ శాపాన్ని అనుభవిస్తాను అని ప్రాధేయపడ్డాడు. కానీ దుర్వాసుడు ఇంకా కోపం పెంచుకొని శపించబోతూ ఉండగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రాన్ని అడ్డుపెట్టాడు. ఆ సుదర్శన చక్రం కోటి సూర్య ప్రభలతో అగ్నిజ్వాలని విసురుతూ దుర్వాసునిపై పడబోయింది. దానితో దుర్వాసుడు ఆ చక్రం తను చంపేస్తుందని తలచి ప్రాణంపై ఆశ కలిగి అక్కడి నుండి బతుకు జీవుడా అని పరుగు పెట్టడం మొదలుపెట్టాడు. మహా తేజస్సుతో చక్రాయుధం దుర్వాసుని తరుముతూ ఉంది. దుర్వాసుడు తనను కాపాడమని భూలోకంలో ఉన్న మహామునులను దేవలోకానికి వెళ్ళి అక్కడ దేవేంద్రుణ్ణి, బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుణ్ణి, కైలాసానికి వెళ్ళి పరమేశ్వరుణ్ణి ఎంత ప్రార్థించినా వారు సైతం చక్రాయుధం బారి నుండి దుర్వాసుని కాపాడలేకపోయారు. ఈ విధంగా దుర్వాస మహర్షి భూలోకం, భూర్లోకం, పాతాళలోకం, సత్యలోకాలకు తిరిగి తిరిగి అన్ని లోకాల్లోనూ తనను రక్షించేవారు లేకపోవడం వల్ల వైకుంఠంలో ఉన్న మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి, వాసుదేవ, జగన్నాథ, శరణాగత రక్షణ బిరుదాంకిత, రక్షించుము రక్షించుము, నీ భక్తుడైన అంబరీషుడుకు కీడు చేయాలి అనుకున్న నేను బ్రాహ్మణుడి కాను, ముక్కోపినై మహా అపరాధం చేశాను. నీవు బ్రాహ్మణ ప్రియుడివి, బ్రాహ్మణుడైన భృగు మహర్షి నీ హృదయంపై తన్నిన నువ్వు సహించావు. ఆ కాలి గుర్తు నేటికి నీ వక్షస్థలము ఉంది. ప్రశాంత మనసుతో అతన్ని రక్షించినట్లే కోపంతో నీ భక్తుడికి శాపమిచ్చిన నన్ను కూడా రక్షించు. శ్రీహరి, నీ చక్రాయుధం నన్ను చంపడానికి వస్తుంది అని దుర్వాసుడు శ్రీమన్నారాయణ్ణి పరిపరి విధాలా ప్రార్థించాడు. ఆ విధంగా దుర్వాసుడు అహంకారాన్ని వదిలి తన్ని ప్రార్థించడం చూసి శ్రీహరు చిరునవ్వు నవ్వి, దుర్వాస, నీ మాటలు యథార్థాలు. నీ వంటి తపోధనులు నాకు అత్యంత ప్రియులు. నీవు బ్రాహ్మణ రూపంలో పుట్టిన రుద్రుడివి. నిన్ను చూసిన వారు మూడు లోకాల యందు భయపడకుండా ఉంటారా? నేను త్రికరణములచే బ్రాహ్మణులకు మాత్రం ఎట్టి హింస కలిగించను. ప్రతి యుగంలోనూ గోదేవ, బ్రాహ్మణ సాధుజనములకు సంభవించే ఆపదలను పోగొట్టడానికి ఆయా పరిస్థితుల్ని తగిన రూపం ధరించి దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేస్తాను. నీవు అకారణంగా అంబరీషుని శపించావు. నేను శత్రువుకైనా మనోవాక్యలయందు కూడా కీడు తలపెట్టను.
నా భక్తుడైన అంబరీషుడు ధర్మయుక్తంగా ప్రజాపాలన చేస్తూ ఉన్నాడు. కానీ అతన్ని అనేక విధాల నీవు దూషించావు. నీ ఎడమ పాదంతో తన్నావు. అతని ఇంటికి నీవు అతిథిపై వచ్చి కూడా వేళకు రాని ఎడల ద్వాదశి గడియలు దాటకుండా భోంచేయమని అంబరీషునికి చెప్పలేకపోయావు. అతని వ్రతభంగానికి భయపడి కేవలం నీ రాకకై చూసి నీటిని మాత్రమే తాగాడు. అంతకంటే అతను అపరాధం ఏం చేశాడు? చాతుర్వర్ణాల వారికి భోజన నిషిద్ధ సమయాల్లో కూడా నీటిని తాగి దాహశాంతిని తీర్చుకుంటారు కదా. జలపానం చేసినంత మాత్రానే నా భక్తుడైన అంబరీషుణ్ణి నువ్వు దూషించి శపించావు. అతను వ్రతభంగానికి భయపడి జలపానం చేశాడు. కానీ నిన్ను అవమానించడానికి చేయలేదే. నీవు కోపగించుకున్నా మండిపడుతున్నా అతను బతిమాలి నిన్ను శాంతింపచేయాలని చూశాడు. ఎంత బతిమాలినా నీవు శాంతించకపోవడం వల్ల నన్ను శరణు వేడుకున్నాడు. నేనప్పుడు రాజు హృదయంలో ప్రవేశించాను. నీ శాపఫలము 10 జన్మలో అనుభవిస్తానని పలికిన వాడిని నేనే. అతను నీ వల్ల భయంతో నన్ను శరణు వేడుకున్నాను. కానీ అతని దేహం అతను తెలుసుకునే స్థితిలో లేదు. నీ శాపాన్ని అతను వినలేదు. అంబరీషుడు నా భక్తకో శ్రేష్ఠుడు, నిరపరాధి, దయాశాలి, ధర్మ తత్పరుడు. అటువంటి వాడిని అకారణంగా దూషించావు. అతన్ని నిష్కారణంగా శపించావు. ఆ శాపాన్ని లోకోపరానికై నేనే అనుభవిస్తున్నాను. అది ఎలా అంటే, నీ శాపంలోని మొదటి జన్మ మత్స్య జన్మ. నేను ఈ కల్పంలో మనువును రక్షించడానికి సోమకుడు అనే రాక్షసుని చంపడానికి మత్స్యరూపం ఎత్తుతాను. మరి కొంతకాలానికి రెండవ జన్మ అయినటువంటి క్షీరసాగర మదాన్ని మదించడానికి మందర పర్వతాన్ని కావ్యంగా చేస్తారు. ఆ పర్వతాన్ని నీటిలో మునగకుండా కూర్మ రూపంలో నా వీపును మోస్తాను. వరాహ జన్మ ఎత్తి హిరణ్యకశిపుని వధిస్తాను. నరసింహ జన్మ ఎత్తి హిరణ్యకశిపుణ్ణి చంపి ప్రహ్లాదుణ్ణి రక్షిస్తాను. బలిచే స్వర్గం నుండి పారద్రోలబడిన ఇంద్రుడు తిరిగి స్వర్గాన్ని అప్పగించడానికి వామన రూపాన్ని ఎత్తి బలిచక్రవర్తి పాతాళలోకానికి తొక్కివేస్తాను. భూభారం తగ్గించడానికి క్షత్రియులను చంప బ్రాహ్మణుడై జన్మించి భూభారాన్ని తగ్గిస్తాను. లోకకంటకుడైన రావణుని చంపి లోకోపకారం చేయడానికి రఘువంశమున రాముణ్ణై జన్మిస్తాను. తర్వాత యదువంశమున శ్రీకృష్ణుడుగాను, కలయుగమున బుద్ధుడుగాను, కలియుగాంతమున విష్ణుచిత్తుడనే బ్రాహ్మణుడి ఇంట కల్కిగాను జన్మించి అశ్వాన్ని అధిరోహించి తిరుగుతూ బ్రహ్మద్వేషములందరినీ మట్టు పెడతాను. నీవు అంబరీషునికి శాపరూపంలో ఇచ్చిన 10 జన్మలు ఈ విధంగా పూర్తి చేస్తాను. ఎవరైతే నా దశావతారాలను సదా స్మరిస్తారో అలాంటి వారి సమస్త పాపాలను హరింపచేసి వైకుంఠ ప్రాప్తిని నొసంగుతాను. ఇది ముమ్మాటికి తథ్యము అని విష్ణు భగవానుడు దుర్వాసుడికి తెలియజేశాడు. ఓ దుర్వాస మహర్షి, అంబరీషుడు నీ గురించి గురించి ఆలోచిస్తూ గొప్ప తపస్శాలి విప్రోత్తముడు అయిన దుర్వాసుడు నా మూలంగా ప్రాణ సంకటం పొందుతున్నాడు. అయ్యో, నేను బ్రాహ్మణ అంతకుడు అయ్యానే అని ఎంతో బాధపడుతున్నాడు. నీ వెంటనే అంబరీషుని దగ్గరకు వెళ్ళి దీనివల్ల మీ ఇద్దరికి శాంతి లభిస్తుంది అని విష్ణువు దుర్వాసుడికి నచ్చ చెప్పి అంబరీషుని వద్దకు పంపాడు. వెంటనే దుర్వాసుడు శ్రీమన్నారాయణ దగ్గర సెలవు తీసుకుని తన వెంటే పడుతున్న విష్ణు చక్రాన్ని చూసి భయపడుతూ తిరిగి మళ్ళీ భూలోకానికి వచ్చి అంబరీషుని దగ్గరికి వెళ్ళి, అంబరీష ధర్మపాలక, నా తప్పు క్షమించి నన్ను రక్షించు. నీకు నాపై గల అనురాగంతో ద్వాదశి పారాయణకు నన్ను ఆహ్వానించావు. కానీ నిన్ను కష్టాల పాలు చేసి వ్రతభంగం చేయించి నీ పుణ్యఫలాన్ని నాశనం చేయాలి అని అనుకున్నాను. అందువల్లే నా బుద్ధి నన్నే వెంటాడి నా ప్రాణాలు తీయడానికే సిద్ధమైంది. నేను విష్ణువు దగ్గరికి వెళ్ళి ఆ విష్ణు చక్రం వల్ల ఆపద నుండి రక్షించమని ప్రార్థించాను. ఆ పురాణ పురుషుడు నాకు జ్ఞానోదయం చేసి నీ వద్దకు వెళ్ళమని సలహా ఇచ్చాడు. నీవే నాకు శరణ్యము అని అనేక విధాలుగా అంబరీషుణ్ణి దుర్వాసుడు వేడుకున్నాడు. అంబరీషుడు శ్రీమన్నారాయణను ధ్యానించి, ఓ సుదర్శన చక్రమా, నీకివే నా మనఃపూర్వక వందనాలు. ఈ దుర్వాసముని తెలుసో తెలియకో తొందరపాటుగా ఈ కష్టాలను కొని తెచ్చుకున్నాడు. అయినా ఇతడు బ్రాహ్మణుడు కాబట్టి ఇతన్ని చంపవలదు. ఒకవేళ నీ కర్తవ్యం నిర్వహించుకోవాలి అనుకుంటున్నావేమో, ముందు నన్ను చంపి తర్వాత ఈ దుర్వాసుని చంపు. నీవు శ్రీమన్నారాయణుడు ఆయుధానివి, నేను శ్రీమన్నారాయణుడు భక్తుణ్ణి. నాకు శ్రీమన్నారాయణుడు ఇలవేల్పు దైవం. కాబట్టి దయచేసి ఈ ముని పుంగవుడికి ఏ అపాయం లేకుండా రక్షించు అని ప్రార్థించాడు అంబరీషుడు సుదర్శన చక్రాన్ని. అప్పుడు సుదర్శన చక్రం ఇలా పలికింది. ఓ భక్తగ్రేశ్వర అంబరీష, నీ భక్తిని పరీక్షించడానికి ఇలా చేశానే కానీ వేరేలా కాదు. అత్యంత దుర్మార్గుల మహాపరాక్రమవంతమైన మధుకైటభులను దేవతలందరూ ఏకమై కూడా చంపజాలని మూర్ఖులను నేను. దుర్మార్గమవడం నీకు తెలుసు కదా. ఈ లోకంలో దుష్ట శిక్షణ శిష్టరక్షణకై శ్రీహరు నన్ను ఉపయోగించి ముల్లోకాల్లోనూ ధర్మాన్ని స్థాపిస్తూ ఉంటాడు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ముక్కోపి అయిన దుర్వాసుడు నీపై పగబూని నీ వ్రతాన్ని నాశనం చేసి నీకు ఇక్కట్లు తేవాలని కన్ను ఎర్రచేసి చూపిన రౌద్రాన్ని నేను చూశాను. నిరపరాధి వగు నిన్ను రక్షించి ఈ మునిగర్వాన్ని అలచాలనే నేను తరుముతున్నాను. ఇతను కూడా సామాన్యుడు కాదు, రుద్రాంశ సంభూతుడు, బ్రహ్మ తేజస్సు కలవాడు, మహాతపస్శాలి. కాబట్టి ఇంతవరకు జరిగిందంతా మర్చిపోయి శరణార్థి వచ్చిన ఆ దుర్వాసుని గౌరవించి నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తించు అని చక్రాయుధం పలికింది. తనకు భక్తితో ప్రణమిల్లిన అంబరీషుణ్ణి లేవదీసి, అంబరీష, నీ భక్తికి నేను ఎంతో మెచ్చాను. నిన్ను దుర్వాసుణ్ణి రక్షిస్తాను. నీ ద్వాదశి వ్రత ప్రారంభం చాలా గొప్పది అని చెప్పి అంబరీషుణ్ణి ఆశీర్వదించి చక్రం అదృశ్యమైపోయింది. ఆ తర్వాత అంబరీషుడు దుర్వాసుని పాదాలపై పడి దండ ప్రణామములు చేసి పాదాలు కడిగి ఆ కడిగిన నీళ్లను తన శిరస్సుపై చల్లుకొని, ఓ మునిశ్రేష్ఠ, నా వల్ల మీకు సంభవించిన కష్టానికి నన్ను మన్నించండి. నా ఆతిథ్యాన్ని స్వీకరించి నన్ను నా వంశాన్ని పావనం చేయండి అని వేడుకున్నాడు. అప్పుడు దుర్వాసుడు అంబరీషుని లేవదీసి, రాజా, ఎవరు ఎదుటివారి బాధను నివారణ చేసి ప్రాణాలు కాపాడతారో, ఎవరు శత్రువులకైనా శక్తి కొలది ఉపకారం చేస్తారో అలాంటి వారు తండ్రితో సమానమని ధర్మశాస్త్రాలు తెలియచేస్తున్నాయి. నీవు నాకు ఇష్టమైన వాడివి, తండ్రితో సమానమైన వాడవు, పవిత్ర ఏకాదశి వ్రతనిష్ఠుడవగు నీకు మనస్తాపాన్ని కలగజేసినందుకు నేను తగిన ప్రాయశ్చిత్తాన్ని అనుభవించాను. నీతో భోజనం చేయడం నాకు కలిగిన భాగ్యం అని దుర్వాస మహాముని పలికి అంబరీషుని కోరిక మేరకు పంచభక్ష పరమాణాలతో సంతృప్తిగా విందు ఆరగించి అతని భక్తిని పొగిడి అంబరీషుణ్ణి దీవించి సెలవు తీసుకొని తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. దీనితో అంబరీషుణ్ణి ద్వాదశ వ్రతం పూర్తి అయింది. హరిని కొలిచేవారికి వైకుంఠం తప్ప మిగిలిన పదములన్నీ నరకతుల్యములు కాబట్టి అంబరీషుడు రాజ్యభారాన్ని పుత్రులకు అప్పగించి కామవిజయుడై హరిభక్తుడై అడవులకి వెళ్ళిపోయాడు. ఎంతో విశేషమైన అంబరీషుణ్ణి చరిత్ర ద్వాదశి రోజు విన్నవారికి, చదివిన వారికి ధైర్యం సంపదలు కలిగి పుణ్యులు అవుతారుగాక అని శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు తెలియజేశాడు.